ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఈ వచనాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు తన యొక్క స్థితిని విడిచిపెట్టి ఆయన మనుష్యుల పోలికగా పుట్టాడు. ఎందుకు ఆయన మనుష్యుల పోలికగా పుట్టవలసిన ఆవశ్యకత ఏర్పడింది అని మనం ఆలోచన చేసినట్లయితే, అందరూ అంతటను పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ తెలియజేస్తుంది. నిజమే, మనం గమనించగలిగినట్లయితే మన యొక్క అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చిన వారమై ఉండగా ఆయన మన కొరకు తన యొక్క ప్రాణాన్ని పెట్టడానికి ఆయన నరావతారిగా ఈ భూలోకానికి ఇచ్చేశారు. ఆయన మనుష్యుల పోలికగా పుట్టారు. ఆయన తన యొక్క స్థితిని విడిచిపెట్టారు. ఆయన స్థితి, ఆయన స్థానము నిత్యము వేవేల దూతల చేత పరిశుద్ధులు పరిశుద్ధులు అని కొనియాడబడుచున్నటువంటి దేవుడు. ఆయన అనంతుడైనటువంటి వాడు, ఆయన ఆది సంభూతుడిగా ఉన్నటువంటి వాడు, ఆయన ఆది అంతముగా ఉన్నటువంటి వాడు, అనంతుడిగా ఉన్నటువంటి వాడు, ఆల్ఫా ఒమేగాగా ఉన్నటువంటి వాడు. ఆయన లేకుండా ఏది కూడా సృష్టిలో కలగలేదు. అటువంటి అనంతుడైనటువంటి దేవుడు. ఆకాశము ఆయన యొక్క సింహాసనము, భూమి తన యొక్క పాదపీఠమని యెషయా గ్రంథంలో చెప్పినటువంటి విధంగా ఆయన తన యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని విడిచిపెట్టి మానవ స్వరూపము ధరించుకొని నిన్ను నన్ను రక్షించడానికి ఆయన నరావతారిగా భూలోకానికి ఏతించాడు. ఆయనను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన తన స్థితిని విడిచిపెట్టి ఆయన తనని తాను రిక్తునిగా తగ్గించుకున్నాడు. ఆయన ఎంతగా తగ్గించుకున్నాడంటే ఆయన ఉన్నటువంటి స్థానాన్ని, అద్వితీయ దేవునిగా ఉన్నటువంటి ఆయన తన యొక్క స్థితిని విడిచిపెట్టి నిన్ను నన్ను రక్షించడానికి ఆయన భూలోకానికి ఏతించారు. ఆయన రక్త మాంసములలో పాలివాడయ్యాడు. అది నీ కోసము నా కోసమే, నిన్ను నన్ను రక్షించడానికే. దీనిలో ఆయన ప్రేమ మనకు కనిపిస్తుంది. ఆయన అనంతుడిగా ఉన్నటువంటి దేవుడు అయినప్పటికీ కూడా ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ పట్ల నా పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ ఎంత గొప్పదో, ఆయన ఎంతగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడో అనేటటువంటిది తెలియచేయటానికి ఆయన తన స్థితిని విడిచిపెట్టి ఆయన మరి భూలోకానికి నరావతారిగా ఆయన విచ్చేశాడు. అయితే ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? ఆయన మనల్ని రక్షించడం కోసం దేనినైనా విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. ఆయన కేవలం తన స్థానాన్ని, స్థితిని మాత్రమే కాదు కానీ తన ప్రాణాన్ని కూడా నీ కోసం నా కోసం పెట్టారు. ఆ ప్రాణాన్ని కూడా తాను పెట్టడానికి వెనక్కి తీయలేదు. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను అంతగా ప్రేమిస్తున్నాడు కాబట్టి.
ఇటువంటి ప్రేమ ఏ ఒక్కరు కూడా చూపించలేనటువంటి ప్రేమ, అనంతమైనటువంటి ప్రేమ. నీవు నేను ఏదో గొప్పవారమని దేవుడు మనల్ని ప్రేమించలేదు. మనము పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఆయన మరలా తిరిగి మూడో దినమున లేచెను. దేవుని ప్రేమ అనంతమైనది. ఆయన ప్రేమను వెలకట్టలేము. ఆయన ప్రేమ ఎంతని మనం కొలిచి చెప్పలేము. ఎందుకంటే అనంతుడైనటువంటి దేవుడు తన యొక్క ప్రేమను మన పట్ల వెల్లడిపరిచినటువంటి విధానాన్ని ఏ ఒక్కరు కూడా మన పట్ల అటువంటి ప్రేమను చూపించలేరు. అది కన్న తల్లిదండ్రులైనా, స్నేహితులైనా, బంధువులైనా ఎవరైనప్పటికీ కూడా అంతటి ప్రేమను మనపైన పంచలేరు. కాబట్టి అటువంటి దేవుని ప్రేమను మనం గుర్తెరిగినట్లయితే ఆయన నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఆయన ఎందుకు ఇంత తగ్గించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు నిజముగా ఆయన ప్రేమకు పరిమితులు లేవని మనం గుర్తించగలగాలి. ఆయన ప్రేమకు పరిమితులు ఉన్నట్లయితే ఆయన కొంతవరకు మనల్ని ప్రేమించి ఆయన ఆగిపోయేవాడేమో. కానీ ఆయన అనంతమైనటువంటి ప్రేమ, తన ప్రాణాన్ని సైతం లెక్క చేయక నిన్ను నన్ను రక్షించుకోవాలని, పాపులమైనటువంటి మనల్ని నీతి మార్గంలో నడిపించాలని, దేవునికి రాజ్యానికి వారసులుగా మనల్ని చేయాలని, ఆయనతో కూడా నిత్యము మనము కూర్చుండబెట్టాలని ఆయన ఉద్దేశించినటువంటి విధానము, ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు, మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళికలు బహు ఉన్నతమైనవి. అటువంటి గొప్ప ప్రేమ కలిగినటువంటి దేవుని నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఆయన ప్రేమను స్మరిస్తున్నావా? ఈ క్రిస్మస్ సీజన్లో ఆయన ఎందుకు ఈ భూలోకానికి నరావతారిగా రావాల్సిన ఆవశ్యకత వచ్చింది అని ఆలోచన చేసినట్లయితే నిన్ను నన్ను రక్షించడం కోసమే. మన వలె అనేక మంది ఈ లోకంలో నశించిపోతూ ఉన్నారు. అనేక మంది దేవుని ప్రేమను తెలియక, దేవుని యొక్క ఆ యొక్క ప్రేమను తెలుసుకోకుండా మరి నశించిపోతున్నారు. నన్ను ప్రేమించేటటువంటి దేవుడు ఉన్నాడు, నాకు ఎవరు ఉన్నా లేకపోయినా ఆయన నాకు తోడుగా ఉన్నాడు అనేటటువంటి భరోసాను ఇవ్వగలిగినటువంటి వాడు ఆయన మాత్రమే. ఆయనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. ఆమేన్.